మరి 52 డివిజన్ ప్రజలకి, అదేవిధంగా నగర ప్రజలకి ముఖ్య గమనిక, మరి ఇవాళ సాయంత్రం కానీ రేపు పొద్దున కానీ నీళ్ళు రావచ్చు. మరి వచ్చేదాకా కూడా మనం 2 రోజుల పాటు నీళ్ళు కనుక ప్రజలందరూ కూడా సహకరించాలా. అదేవిధంగా కూడా ఇవాళ ఈ తుఫాను వల్ల, ఈ భారీ వర్షాల వల్ల ఎంతోమంది కంటతడి పెడతా ఉన్నారు. అదేవిధంగా కూడా మనందరం కూడా అది గ్రహించి మరి బోర్లు ఎవరైతే ఉన్నాయో ఇళ్లలో వాళ్ళందరూ కూడా మరి ఆ సందు వరకు ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతానికి కూడా నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మరి 4వ తారీఖు కానీ లేదా 3వ తారీఖు సాయంత్రం కానీ రావచ్చు. ఎందుకంటే అక్కడ పరిస్థితి వాతావరణం బాగలేదు కనుక ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటారని భావిస్తూ మరి అధికారులందరూ కూడా మరి కష్టపడతా ఉన్నారు. మరి నీళ్లలో ఎక్కడ ప్రజలు ఉన్నారో అక్కడ మరి వెళ్ళి వారికి సహాయ సహకారాలు చేస్తూ ఉన్నారు. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, అదేవిధంగా pawan kalyan గారు, అదేవిధంగా కూడా మరి అధికారులందరూ కూడా కలెక్టర్ గారు, మంత్రులు అందరూ కూడా ఇక్కడ ఉండి మరి కష్టపడతా ఉన్నారు. మరి ఎందుకంటే ప్రజలందరూ కష్టాల్లో ఉన్నారు. ఆ కష్టాలు మాయగాని కానీ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని మరి chandrababu గారు కూడా ఇంకా ఇంటికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నారు కలెక్టర్ గారి ఆఫీసులో. ప్రజలందరూ కూడా అవగాహన చేసుకోవాలా. కొంతమందికి మరి ఆహార పొట్లాలు కానీ మంచినీళ్ళు కానీ అందొచ్చు, అందలేకపోవచ్చు, అర్థం చేసుకుంటారని భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము వెళ్ళొచ్చాం కనుక, స్వయంగా చూసాం కనుక ఎక్కువ కూడా ప్రజలందరూ అడిగేది ఒకటే, మంచినీళ్ళు, పాల ప్యాకెట్ అవి ఉంటే చాలా అనే టైప్లో ఉన్నారు. మరి వాళ్ళకు కూడా సాయశక్తులు అందించే ప్రయత్నం గవర్నమెంట్ కానివ్వండి, ఇట్లాగా ఎన్డీఏ కూటమి కార్యకర్తలు కానివ్వండి, అందరూ కూడా కష్టపడుతూ ఉన్నారు. మరి ఎందుకంటే కొంతమందికి అందొచ్చు, అందకపోవద్దు. మరి అంత మాత్రాన మరి ప్రభుత్వాలపై నింద మాత్రం వేయొద్దని మనసారా కోరుకుంటున్నాను. మీ కష్టం మా కష్టం, అదేవిధంగా కూడా ప్రజలందరూ అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. మరొక్కసారి ఏంటంటే బోరు ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి బోరు ఆన్ చేసి ఆ చుట్టుపక్కల వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చినట్లయితే చాలా బాగుంటుంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.